కాశీనాథుడు అనే వ్యక్తి ఒకరోజు అరణ్య మార్గం గుండా వెళుతున్నాడు. నడిచి నడిచి అతనికి నీరసం వచ్చింది. అతనికి కొంత దూరంలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు దిశ దిశలకు వ్యాపించి ఎంతో పెద్దదిగా ఉంది. ఈ చెట్టు కింద చల్లగా ఉంటుందని అలసిపోయిన కాశీనాథుడు ఆ చెట్టు కింద విశ్రమించాడు. ఆ చెట్టు కింద అక్కడక్కడ చిన్న చిన్న మర్రికాయలు ఉన్నాయి. ఆ మర్రి చెట్టుకు కొంత దూరంలో గుమ్మడికాయ తీగ మర్రి చెట్టుకు అల్లుకుని ఉంది. ఆ తీగకు ఉన్న కాయలు చాలా పెద్దవిగా ఉన్నాయి. అది చూసిన కాశీనాథునికి నవ్వు వచ్చింది. భగవంతుడికి ఆలోచన జ్ఞానం చాలా తక్కువగా ఉన్నట్టుంది. అంత పెద్ద మర్రి చెట్టుకు చిన్న చిన్న కాయలను, అంత చిన్న గుమ్మడికాయ తీగకు పెద్ద పెద్ద గుమ్మడికాయలను సృష్టించాడు అని మనసులో అనుకుంటూ నిద్రపోయాడు కాశీనాథుడు. నిద్ర లేచేటప్పటికి అతనిపైన చిన్న చిన్న మర్రికాయలు పడి ఉన్నాయి. తన శరీరం మీద పడ్డ మర్రికాయలను చూసి కాశీనాథుడికి వెన్నులో భయం పుట్టింది. అమ్మో, ఒకవేళ నేను నిద్రపోయాక ఈ మర్రికాయలు గుమ్మడికాయలంత లావుగా ఉండి నా మీద పడి ఉంటే ఈపాటికి తల పగిలి చచ్చేవాడిని. నిజంగా భగవంతుడు తెలివైనవాడే, భగవంతునికి ఎంతో దూరదృష్టి ఉంది అని అనుకుంటూ అక్కడ నుండి తన దారిన తను వెళ్ళిపోయాడు. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.